యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
ఉమ్, ఉమ్,
యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
ఉమ్, ఉమ్,
వారితో తన అంబుల పొది నింపుకొనినవాడు ధన్యుడు.
ఉమ్,
అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు.
ఉమ్, ఉమ్. కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చిన బహుమానం.
బహుమానం.
బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది చిల్డ్రన్స్ అని ఉంటుంది కుమారులు అన్న దగ్గర. తెలుగు బైబిల్లో మాత్రం ఓన్లీ కుమారులు అనబడింది. తర్జుమా మిస్టేక్. చిల్డ్రన్స్ అంటే పిల్లలు, అటు జెండర్ ఆడపిల్లలే కానీ మగ పిల్లలే కానీ. ఇదే కీర్తనలో ఉంటుంది. దావీదు చెప్పేటువంటి అమూల్యమైన మాట ఏంటంటే, యెహోవా నామమును బట్టి పుట్టినటువంటి కుమారులు ఒలివ మొక్కల వలె ఉంటారట. అదే కోణంలో కుమార్తెలు ఎలా ఉంటారంటే నగరానికి చెక్కినటువంటి మూల కంబాలు. మూల కంబం అంటే పాత రోజుల్లో తెలుసు ఎలా, మధ్యలోనే ఒక పెద్ద పిల్లర్ లాగా పెడతారు, సైడ్ అంతా చిన్న చిన్ని కట్టెలు పెడతారు, మధ్యలో మాత్రం పెద్దది. అంటే ఆ గృహానికి అదొక్కటే మూలాధారం. ఒక అమ్మ ఒక కుమార్తెను గురించి చెప్పే మాట ఏంటంటే పట్టణానికి కుమార్తెలు. కుమారుల గురించి చెప్పే మాట ఏంటంటే ఓన్లీ మొక్కలు. రాబోయే దినాల్లో మొక్కలు వృక్షాలు అవుతాయి, ఫలితాలు కలుగుతాయి. కుమార్తెల గురించి చెప్పే మాట ఏంటో తెలిసిన ఒక పట్టణానికి, ఓ ప్రాంతానికి, ఒక దేశాల్లోనే ఒక ఉన్నతమైన స్థాయికి. అందుకనే పెద్దోళ్ళు అంటుంటారు, అమ్మాయి పుట్టిందని చాలామంది వారసురాలు లేదే, మాకు ఇబ్బంది కలుగుతుందే అనుకుంటూ ఉంటారు. అబ్బాయి పుడితే చాలు అని. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ప్రభు చెప్పే వాక్కు, ఒక కుమార్తె యవ్వన కాలం ముందు పుట్టినటువంటి మంచి శ్రేష్టమైనటువంటి బిడ్డ రాబోయే దినాలకి ఒక పట్టణానికే మూల కంబం లాంటిదన్నమాట. బైబిల్లో కూడా పుట్టినటువంటి పిల్లలు దేవుడు చెప్తున్నాడు, గర్భఫలము యెహోవా ఇచ్చేటువంటి చక్కటి బహుమానం, దేవుడు అనుగ్రహించినటువంటి బహుమానం. ఒక సంవత్సరం గడిచిపోయింది, రెండవ సంవత్సరం ఇది, రెండవ సంవత్సరం, రెండో బర్త్డే అంతేగా.
రెండో సంవత్సరం.
రెండు అయిపోయి మూడో వస్తాయా?
మూడుకి వెళ్తుంది. సెకండ్ కంప్లీట్ అయ్యి థర్డ్కి వెళ్తుంది.
రెండు అయిపోయి మూడు వస్తాయి. రెండు సంవత్సరాలు కాపాడాడు దేవుడు, ఇంకా మూడవ సంవత్సరానికి ప్రవేశించినట్లే. అయితే ఈ రెండు సంవత్సరాలు నడిపించబడినటువంటి ఈ బిడ్డకిని బట్టి రాబోయే దినాల్లో మంచి భవిష్యత్ దినాలను ఉన్నతమైన కృప చొప్పున ప్రభు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్లో ముగ్గురు కుమార్తెల గురించి ఉంటాయి. చిన్నది ఇశ్రాయేలు చిన్నదని ఒక ఆమె, రోదే చిన్నదని ఒక ఆమె, ఎస్తేరు గురించి కూడా చిన్నది అని ఉంటుంది. చిన్నది అంటే చిన్న పిల్లలు, చిన్న పిల్లల మనస్తత్వం, చిన్న చిన్న పిల్లలు. చిన్నది అనేటువంటి మాటను బట్టి ఇశ్రాయేలు చిన్నది అనేటువంటి ఆమె ఓ ఉన్నతమైనటువంటి కోణములో అద్భుతమైనటువంటి రీతిలో ఆ దేశంలో చెరపట్టబడినటువంటి ప్రాంతంలో, సిరియా ప్రాంతంలో ఎప్పుడైతే ఆ యుద్ధం చేసి చెరపట్టుకున్న ఆ చిన్నదాన్ని తీసుకుని వచ్చారో, ఇంటికి తీసుకొని వచ్చినప్పటికీ తన యజమానుడికి కుష్ఠరోగం, కుష్టు వ్యాధి చేత నడిపించబడుతూ ఉంటే ఆ చిన్నది ఏం చేసిందంటే అటువైపుగా ఇటువైపుగా రోజు ఇంట్లో బానిసత్వంగా బ్రతుకుతూ పనులు చేస్తున్నటువంటి ఆమె యజమాన్ని గుర్తుపట్టి తన బాధ ఏంటో, కన్నీరేంటో, ఇబ్బందులు ఏమిటో తన సమస్తాన్ని తెలుసుకుంది. ప్రక్కనే ఉండేటువంటి భార్య కూడా అగుపరచబడలేదు, కానీ ఆ చిన్నది చూసింది. వెను వెంటనే ఏం చేసిందో తెలిసిన, యజమానురాల దగ్గరికి వెళ్ళి, అమ్మా ఇన్ని రోజులు ఓ మంచి సైన్యాధికారిగా ఉన్నతమైనటువంటి అధికారిగా ఉన్నటువంటి ఆయన నీకు కూడా తెలియకుండా రహస్యంగా బ్రతుకుతున్నట్టుగా కనబడుతున్నాడు అని ఏమి చెప్పకుండా వెంటనే మేలు చేయాలి, ఓ స్వస్థత కలగాలి, మా యజమానుడికి బాగు చేయాలి. మంచి మనసు ఎప్పుడు మంచి ఉన్నతమైన ప్రాయానికి వచ్చిన తర్వాత కాదు, యవన ప్రాయానికి వచ్చిన తర్వాత కాదు, లేదు అనుకుంటే ఓ పెద్ద మనస్తత్వంతో పెద్దరికంగా వచ్చినప్పుడు కాదు, చిన్నది చిన్న పిల్ల ఆమంటది, ఏమండి నీకు కుష్ఠరోగం వచ్చింది కదా, మీరేమనుకోనంటే మా దేశంలో మా ప్రాంతంలో ఒక చిన్న ప్రాంతంలో మా సేవకుడు ఉన్నాడు, ఆయన గనక నువ్వు చెప్తే ఆయన ఏదైతే చెప్తాడో అలాగనే జరిగిపోతుంది, మీరు తప్పనిసరిగా రావాలి. సరే బయలుదేరి వెళ్ళారు. పాస్టర్ గారు అక్కడ ఉన్నటువంటి దైవజనుడు అన్నాడు, నీవు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నదిలోనికి వెళ్ళి ఏడు మార్లు మునుగు అని చెప్తే ఈయన వెళ్ళి చూశాడు దాన్ని. ఒరే, ఈ ప్రాంతంలో మంచి మంచి ప్రాంతాల్లో మంచి మంచి నీళ్లు, మంచి మంచి నదులు, మంచి మంచి సరస్సులు దాటి ఇక్కడ దాకా వచ్చాం. ఇప్పుడేమో బురద నీళ్ళలో, మస్టు నీళ్ళలో, మంచినీళ్ళు కాని చోట వెళ్ళి మునుగమంటున్నాడు. ఎంత దూరం వచ్చి నేను ఇలాంటి పరిస్థితుల్లో మునగటం ఏంటి అని అంటే ప్రక్కన ఉన్నటువంటి ఓ సైనాధికారి, సైనాధిపతి అంటాడు, ఏమండే రాజుగారు, మీకేమైనా ఒక కేజీ లేదా ఎక్కువ బంగారం తీసుకురామంటే తీసుకొచ్చి పెడతారు, లేదు అనుకుంటే అంతకంటే మించి ఏదైనా ఓ పది తలకాయలు తీసుకొచ్చి పెట్టంటే పెట్టేసేస్తారు, లేదు అనుకుంటే అంతకు మించి ఏదైనా చేయమన్నా తీసుకొచ్చి పెడతారు. కానీ ఆయన అడిగింది ఏంటి, నువ్వు బాగుపరచబడాలని ఆ నదిలోకి వెళ్ళి మునగమని, అంతకు మించి ఏం చేయలేదు, ఒక్క మాట. అప్పటికి ఆయన సర్దుమణిగి ఆ తర్వాత వెళ్ళి నీట మునిగి లేచిన తర్వాత చిన్న పిల్లల చర్మం గనక ఎలా ఓ శ్రేష్టమైనటువంటి కోణములో కాంతివంతంగా మృదువుగా మార్చబడుతుందో, కుష్టంతా పోయి బాగుపరచబడి మంచి శ్రేష్టమైనటువంటి ఆ చర్మం అతనికి వచ్చేసింది. నేను అంటాను, అతనికి కలగడానికి గల కారణం ఎవరు? చిన్నది, చిన్న పిల్ల మా దేశంలో మా ప్రాంతంలో మా సేవకుడు బాగు చేస్తాడు, మీరు ఎట్టి పరిస్థితుల్లో రావాలి.
అని తన సేవకుని గురించి తన యజమానుడికి చెప్పి బాగుపరచాలి. ఫస్ట్ వన్ ఏంటంటే చిన్నపిల్ల ఏం చేస్తుందంటే బాగుపరచాలి, ఉన్నతమైనటువంటి కోణంలో మేలు చేయాలి. సెకండ్, రోదే అనేటువంటి చిన్నది మీకు బైబిల్లో తెలుసును. పేతురు గారు చెరసాల్లో ఉంటే చెరసాల్లో ఉన్నటువంటి ఆయన గురించి మా పాస్టర్ గారు వస్తారు, అందరు కలిసి ప్రార్థనలు చేస్తున్నారు. బయట బాహాటంగా కాక రహస్యంగా ఒక ఇంటిలో ఇలానే చేరి అందరు కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమని? చెరసాల్లో ఉన్నటువంటి మా సేవకులు విడుదల పొందాలి, రావాలి, మా మధ్యలో మరలా పరిచర్య చేయాలి, ఏ విధము చేతనైనా గొప్ప కార్యం ప్రభువే చేయాలన్నట్టుగా పరిచర్య చేస్తున్నటువంటి సేవకుని గురించి వీళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు. ఈ బుడ్డది ఏం చేస్తుంది? ఇట్లే ఆడుకుంటూ ఉండేటువంటి బుడ్డది మా పాస్టర్ గారు వస్తారేమో, వీళ్ళేమని చేస్తున్నారు? అందరు కలిసి పాస్టర్ గారు ఏ విధము చేతనని విడుదల చెందాలి, రావాలి, ఏ విధము చేతనైనా మా ప్రాంతానికి రావాలి, మా దగ్గరకు రావాలని ప్రార్థన చేస్తున్నారు. ఆ పాప మాత్రం ఏం చేస్తుందో తెలుసు? ఒక మంచి విశ్వాసం, మా పాస్టర్ గారు వస్తారు, ఇదే దారి, ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళాలి కనుక వచ్చాడు అంటే వీళ్ళందరూ ప్రార్థన ఉన్నారు, ఎవరికి వినబడదేమో, నేనైనా చక్కగా ఉండాలి అని రెడీగా ఉంది. మామూలుగా ఇంత చిన్నపిల్లలు ఏం చేస్తారు? ఆడుకోవడం, బయట ప్రపంచం పెద్దగా తెలియదు, చిన్న పెద్ద అని అట్లా ఏం ఉండదు. మామూలుగా సరదాగా అందరితో మంచిగా మాట్లాడుతూ ఉంటారు కానీ, ఆడుకుంటూ ఉంటారు కానీ బయట అంత వివేచన శక్తి ఉండదు. కానీ ఆ బిడ్డ మాత్రం ఏం చేస్తుందో తెలిసిన ఆ తలుపు వైపే ఆ మాట కోసమే ఎదురు చూస్తూ ఉంది. అంటే ఓ మంచి దైవ స్వరాన్ని వినేటువంటి చిన్నది. మొదట ఏమేమో బాగుపరచాలనుకుని స్వస్థపరచాలనుకునే చిన్నది. రెండో ఆమెమో శ్రేష్టమైనటువంటి కోణంలో ఉన్నతమైనటువంటి రీతిలో దైవ స్వరాన్ని, పాస్టర్ గారు వస్తే నేను వినాలి, నేనే ఫస్ట్ వెళ్ళి తీయాలి, మా పాస్టర్ గారు వచ్చారని నేనే చెప్పాలి వాళ్ళకి. రానే వచ్చారు, వాళ్ళు ఏ విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారో అదే విశ్వాసాన్ని ఈమె నమ్మింది. పాస్టర్ గారు రానే వచ్చారు, ఆ తలుపు తడుతూ ఉండగానే వెను వెంటనే వెళ్ళి వెళ్ళి తీసి పాస్టర్ గారు లోపలికి పిలిచేంత కూడా లేదు, వెళ్ళిపోయి మమ్మీ పాస్టర్ గారు వచ్చేసారు. ఎట్లా మీకు తెలుసు? ఎక్కడ వస్తారు రా, ఇప్పుడు ఎట్లా వస్తారు? చెరసాల్లో ఉన్నారు, జైల్లో ఉన్నారు, బయటకు రావడానికి అవకాశమే లేదు, రావడానికి అంతరాయాలు ఎన్నో, బయటకు రావడానికి ఒప్పుకోవడానికి ఎక్కడ తాకీదులు కూడా జారీ చేయబడ్డ బయటకు రావడానికి అవకాశమే లేదు. కానీ ఈ చిన్నది మాత్రం విశ్వాసం, ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా దరిచేరతాడు, ఖచ్చితంగా మా మధ్యలో ఉంటారు. ఓ మంచి విశ్వాసం, ఎప్పటి నుంచి? చిన్ననాటి నుంచే మంచి విశ్వాసం, శ్రేష్టమైన విశ్వాసం. చిన్నది అంటే దైవ స్వరాన్ని. ఈ రోజుల్లో చిన్నపిల్లలకి అంత వివేచన లేదు. ఫోన్ ఇస్తే చాలు బ్రతుకు జీవుడా అంతే, ఫోన్ ఉంటే చాలు జీవితం గడిపేయచ్చు, ఫోన్ పెట్టి వదిలేసిపోతే చాలు ఇరవై నాలుగు గంటలు ఇంట్లో నుంచి బయటకు కూడా రాకుండా ఉంటారు.
వాటికి అలవరుచుకుంటున్నారు. కానీ చిన్నపిల్లలకు తెలియదు. మనం అలవాటు చేసి మనం ఏ విధంగా నడిపిస్తామో అదే కోవలో నడిపించబడుతూ ఉంటారు. అందుకని పెద్దోళ్ళు అంటారు, చిన్నప్పుడే సరిగా ఉంచాలి, మొక్కగా ఉన్నప్పుడే. ఒక్కసారిగా బాగా పెరుగుతున్న తరుణంలో దాన్ని నిటారుగా చేయకుండా వదిలేసామనుకో, ఇట్లా పెరుగుతూ వచ్చింది ఇట్లా వెళ్ళిపోతుంది, మరల తర్వాత కరెక్ట్ చేయడానికి కూడా అవకాశం లేదు. అందుకనే ఎదిగే టైంలో చిన్ననాటి నుంచే భయభక్తులతో పెంచాలి. పెరిగే క్రమంలో రాబోయే రోజులకి ఒక ఉన్నతమైనటువంటి రీతిలో ప్రయోజకురాలుగా ప్రభు ఆ బిడ్డను మార్చునుగాక. హల్లెలూయా. ఇక మూడవది, మూడవ చిన్నది, ఆమె పేరు ఏం పేరంటే ఎస్తేరు. ఆమె కూడా చిన్నది, చిన్నది అని ఉంటుంది బైబిల్లో, మీరు చదువుకున్న తర్వాత. ఆమె కూడా ఏం చేస్తుందో తెలిసిన, ఒక రోజున ఓ ఉన్నతమైనటువంటి కోణంలో పెరుగుతూ ఉంది, పెద్దదైపోయింది. ఆమె కూడా అక్కడ నుంచి వెడలి కొన్ని రోజులు రాజ సంరక్షణ రాజ సంరక్షణలో కొన్ని రోజులు అక్కడే ఉండి ఆ రాజుకే భారీగా ఆమె మార్చబడిపోయింది. ఆ తదుపరి ఆమె రాజ్యాన్ని కొనసాగించబడుతున్నటువంటి దినాల్లో యూదులందరికీ కలిసి, ఈమె కూడా యూదురాలే, వారి ప్రాంతంలో ఉన్నటువంటి వారి జనాంగానికి అందరికీ మరణ శాసనం ఒకటి వచ్చింది. అప్పుడు ఏం చేసిందంటే, నా ప్రజలే, నేను నమ్ముకున్నటువంటి దేవుడే, నేను నేను కూడా ఆ ప్రాంతం నుంచి వాళ్ళ ద్వారానే వచ్చాను కనుక నాకేముంది, పోతే పోయారు అనుకోలేదు. నేనేదైతే ఏ ప్రాంతం నుంచి ఎలా అయితే వచ్చానో, ఏ జనాంగంలో నుంచి వచ్చానో, చనిపోయినా పర్వాలేదు, నేను వెళ్ళి రాజుతో మాట్లాడాలి అంటే మేలు చేసేటువంటి వ్యక్తి చనిపోవడానికైనా సిద్ధమైంది. కానీ తన ప్రాంత ప్రజలు, తన ప్రాంతంలో అటువంటి విశ్వాసులు, వారి ప్రాంతపు జనాంగమును అంతటి గురించి, దైవ జనాంగమును అంతటి గురించి చనిపోవడానికైనా సిద్ధపడింది. కానీ ఎక్కడ కూడా నాకెందుకులే, అవసరం లేదులే, వాళ్ళు పోతే పోయారు, నాకైతే రాజరపు రాజరికపు మంచి శ్రేష్టమైన స్థాయి వచ్చింది అని ఎక్కడ అనుకోలేదు. అందుకని మేలు చేసే వ్యక్తిగా ఉంది. నేనంటాను, చిన్ననాటి నుంచే చిన్ననాటి నుంచే ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన భయభక్తులు పెద్దోళ్ళు అంటారు. అందుకనే చిన్నప్పుడు పెన్సిల్ ఎందుకు ఇస్తారో తెలిసిన, చెరిపితే ఎరేజర్తో కొన్ని రోజులకి చెరిగిపోద్ది, పెన్ను ఇస్తే మాత్రం చెరపడానికి అవకాశమే లేదు. అలాగనే పెంచే క్రమంలో కొన్ని రోజుల వరకు క్షమించవచ్చు, కొన్ని రోజుల వరకు వాళ్ళని ఏదో ఒక రూపేణ ఇట్లా కాదురా బాబు అలాగని చెప్పుకోవడానికి ఏదో ఒకటి ఉంది. పెద్దయ్యే క్రమంలో సరైన శ్రేష్టమైన ఉన్నతమైన భయభక్తులు కనుక కనపరచబడకపోతే పెద్దయిన తర్వాత ఇంకా మనం ఏమి చెప్పినా వినడానికి అవకాశమే లేదు. కనుక ఉన్నతమైనటువంటి రీతిలో ఆ బిడ్డని చిన్ననాటి నుంచే విధేయతతో వినయ భయభక్తులతో ప్రభువు నడిపించునుగాక. ఆమె ఒకటే అని కాదు కానీ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అదే దీవెన ప్రభువు కలిగించునుగాక.
ఇంచుమించు రెండు సంవత్సరాలు ప్రభు కాపాడి క్షేమాన్ని కలిగించి ఆయుష్ చేత నడిపిస్తూ ఎన్నో విధములైనటువంటి ప్రతికూలతల మధ్యలో కూడా ప్రభు బలపరుస్తూ నడిపిస్తూ వచ్చాడు. ఈ మూడవ సంవత్సరం దయా కిరీటముగా ధరింపచేసి సంవత్సరం అనేటువంటి దయా కిరీటాన్ని ఇక మూడవ సంవత్సరం అంతా ఎల్లప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా ప్రభు ఆ బిడ్డని ప్రభు మలచి నడిపించునుగాక.
ఆమేన్.
ఏ విధమైన అనాంతర అవాంతరాలు, అంతరాయాలు, ప్రమాదాలు, విపత్తులు, విరోధకరమైన పరిస్థితులు కలగకుండానట్లుగా ప్రభువే కాపాడునుగాక.
ఆమేన్.
వచ్చే సంవత్సరం అంతా మరలా తన జన్మదిన వేడుక జరుపుకునేంత వరకు దయగలిగినటువంటి దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి కృపలో, మనుషుల దయలో, దేవుని దయలో వర్ధిల్లింప చేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ అలాగునే కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం.